ఓం నమః శివాయ. కార్తీక పురాణము 15వ అధ్యాయము ప్రారంభం. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని కార్తీక మహత్యం గురించి ఎంత చెప్పినాను కూడా ఇంకా పూర్తి కాలేదు. మరొక ఇతిహాసం ఉన్నది చెప్తాను, సావధానుడివై వినుము అని చెప్పి జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. ఈ మాసంలో హరినామ సంకీర్తన వినడము లేదా చెయ్యడము, అలాగే శివకేశవుల వద్ద దీపారాధన చేయడము, కార్తీక పురాణం చదవడము లేక వినడము, సాయంత్ర సమయంలో దేవాలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగించటము, ఇంకా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనస్ఫూర్తిగా శ్రీహరిని పూజించిన వారికి అక్షయమైన పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణ్ణి గంధము, పువ్వులు, అక్షింతలతో పూజించి దీపధూప నైవేద్యాలు ఇచ్చిన యెడల వారికి విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఈ విధంగా ఈ నెల రోజులు కూడా ఎవరైతే ఆచరిస్తారో అటువంటి వారికి మోక్షం కలిగి విమానం ఎక్కి వైకుంఠానికి పోతారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులైనా సరే నిష్ఠతో పూజలు చేసిన, ఆవునెత్తో దీపం వెలిగించినా చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో వెలిగించే దీపము ఆవు పాలు పితికడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం వెలిగినా సరే మరొక జన్మలో వారు బ్రాహ్మణులుగా జన్మిస్తారు. అలాగే ఇతరులు ఉంచిన దీపాన్ని కూడా ఆరిపోనివ్వకుండా చూసిన వారు, ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన వారికి కూడా సమస్త పాపాలు నశిస్తాయి. అందుకు గల ఒక కథ ఉన్నది వినమని చెప్పి వశిష్ఠులు చెప్తున్నారు. సరస్వతి నదీ తీరంలో శిథిలమైపోయిన దేవాలయం ఒకటి ఉండేది. కర్మనిష్ఠుడు అనే ఒక యోగీంద్రుడు అక్కడికి వచ్చారు. అతను మహాదయగలవాడు. దేవాలయానికి వచ్చి కార్తీక మాసం అంతా కూడా అక్కడే గడిపి కార్తీక పురాణం చదువుకుంటూ పాడుబడి ఉన్న దేవాలయాన్ని శుభ్రంగా పూడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపాలు ఉంచి స్వామిని పూజించేవారు. నిష్ఠతో కార్తీక పురాణం కూడా చదువుకునేవారు. ఈ విధంగా కార్తీక మాసము ప్రారంభం నుండి చేస్తుండేవారు. ఒక రోజున ఒక మూసికము అంటే ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించింది. నాలుగు మూలలు వెతికి తినడానికి ఏదైనా దొరికినేమోనని అక్కడే ఆరిపోయి ఉన్న ఒత్తిని తినాలి అని ఆశతో నోట ఖర్చుకొని పక్కనున్న దీపం దగ్గరికి వెళ్ళింది. ఆ నోట కరుచుకున్న వత్తి దాన్ని చివరికి అగ్గంటుకొని ఆ వత్తి కూడా వెలిగింది. అది కార్తీక మాసం అగడం వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలక వలన వెలగడం వలన దాని పాపాలన్నీ నశించిపోయి పుణ్యం కలిగి వెంటనే మానవ రూపం ధరించారు. ధ్యాననిష్టలో ఉన్న యోగేంద్రుడు కనులు తెరిచి చూడగా పక్కనే ఒక మానవుడు నిలబడి ఉన్నాడు. ఇది గమనించి ఆ యోగేంద్రుడు, ఓయి నువ్వెవరు, ఎందుకు ఇలా నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూసికాను అంటే ఎలక రూపంలో ఉండేవాడును. రాత్రి నేను ఆహారం వెతుక్కుంటూ ఈ దేవాలయానికి వచ్చాను.
ఇక్కడ ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఉండి ఆరిపోయిన వత్తిని తినవలనని దాన్ని నోటి ఖర్చుకొని పక్కనే ఉన్న దీపం దగ్గరికి వెళ్ళాను. నా అదృష్టం కొలది ఏమో ఆ వత్తి వెలిగింది. నా పాపాలన్నీ పోయాయి కాబోలు. వెంటనే నాకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చి మానవ రూపాన్ని ధరించాను. కాబట్టి ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ ఎలుక రూపాన్ని ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణాలేంటో నాకు వివరింపమని కోరెను. అందుకు ఆ యోగీశ్వరులు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకున్నారు. ఓయి, నువ్వు క్రిందటి జన్మలో బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లికుడని పిలిచేవారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనం మీద ఆశచే దేవుని పూజలు కానీ నిత్యకర్మలు కానీ చేయకుండా నీచులతో సహవాసం చేసి నిషిద్ధాన్నము తినేవాడవు. మంచివారును యోగులను నిందిస్తూ పరుల చెంత స్వార్థ చింతన కలవాడై ఆడపిల్లను అమ్ముకునే వృత్తి చేసేవాడు. ఆడపిల్లని అమ్ముకోగా వచ్చిన ధనంతో చౌకగా వస్తువులు కొని వాటిని తిరిగి ఎక్కువ ధరకు అమ్మేవాడవు. ఇలా సంపాదించిన ధనమంతా నువ్వు అనుభవించక ఇతరులకి పెట్టక భూస్థాపితం చేసి నీవు మరణించావు. ఆ తరువాత ఎలుక జన్మలెత్తి ఈ పాపములన్నీ అనుభవిస్తున్నావు. నేడు భగవంతుడి దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందుకు నీకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చింది. కాబట్టి నీవు నీ గ్రామానికి వెళ్ళి నీ పెరట్లో పాతిపెట్టిన ధనాన్ని తవ్వి ఆ ధనంతో దాన ధర్మాలు చేసి భగవంతుడిని ప్రార్థించుకుని మోక్షము పొందు అని ఆ యోగీంద్రుడు అతనికి చెప్పి పంపించెను. ఇది కార్తీక పురాణము 15వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.